Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా రోజు అయితే మేము షాపింగ్కి అయితే బయలుదేరినాము.
షాపింగ్.
పిల్లలు వస్తలేరు, జర పిల్లల్ని తీసుకొని అమ్మ అత్త వాళ్ళ ఇంటికాడ వదిలేసి వాళ్ళు కూడా వస్తున్నారు అనమాట.
ఎస్
రాజుకి కొడుకు ఇరవై ఒకటి ఉంది కదా, షాపింగ్కి అయితే పోతున్నాము. బండిలో ఎంత వేడి ఉంది చూడు నాన్న, ఉబ్బరిస్తుంది కదా, ఫుల్ వేడి ఉంది.
పాపా
ఇంకెందుకు,
ఇది తీసుకు చూస్తా.
వద్దు వద్దు వద్దు, ఇప్పుడు వద్దు.
వెయిట్, ఆగు చూస్తాను.
అది పెట్టినానా తిన్నారి వద్దు నాడు పెట్టే పెట్టి
పింక్ తీసుకోవాల్సింది, ఎల్లో తీసుకున్నావు.
ఆగో మైసమ్మ తొందర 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 అంటుంది.
ఆ వస్తున్నా.
వీళ్ళేమో చెప్తుంటలేరు, కానీ అది నీకు అర్థం లేదురా, చిన్నకి అర్థం లేదు. పన్నెండు లేట్ అవుతున్నాడు.
నేనేమంత చిన్నదాన్ని కాదు.
నైట్ డ్యూటీ వచ్చిన వచ్చేవరకే నాకు పొద్దున ఆరు ఆరున్నర అయింది. వచ్చి గమన స్నానం చేసి తిని పడుకున్నా.
శుభది
హాయ్ చిన్నారి, కానీ హాయ్.
గుర్తుందిగా నా
పిల్లలకు ఐస్ క్రీమ్ కావాలట. పప్ప బయటకు వచ్చినాం, నాకు ఐస్ క్రీమ్ లేదా అని అడుగుతారు. ఏది కావాలన్నా ఆడ ఆడుంటపా, ఆడ ఆడ లాస్ట్ ఉంటుంది ఐస్ క్రీమ్.
ఐస్ క్రీమ్ చాకోబార్. చాకోబార్ ఇది చాకోబార్.
చాకోబార్.
ఇది కావాలి.
చాకోబార్ కావాలా?
Pink ice cream.
అయ్యే మెల్లగా
చాకోబార్ ఇది.
పప్ప ఇది ఎంత? Cone ice cream ten rupees ఇది.
इसमें చాక్లెట్ అవుతుంది నీ
ఇది చూడు, టెన్ రూపీస్.
ముందే మూడు మూడు అవి మూడు మూడు కావాలి మమ్మీకి కూడా.
ఇది టెన్ రూపీస్.
మమ్మీ ఉందిగా,
మమ్మీకి ఇది అంతే. నీకు తీసుకో
నాకు వద్దు. చాలా మమ్మీ మమ్మీకి
చాలా అంతే. మమ్మీకి పింక్.
కోనా వద్దు, అమ్మ చాకు వేసుకో.
మళ్ళీ ఇదెంత?
ఇది ఆ చాకో చాకో ఇది కాదు ఇది
అది ఒకటి ఆగు
చాకోబార్ ఇది రియల్ విషయం చాకోబార్ ఇది.
అడుగుతా మళ్ళా అరిగిపోతుంది.
పా
మేము అప్పుడు ఈయనే తీసుకుని తిన్నాం.
గడ్డెడు
అక్కడ నువ్వు చెప్పింది ఇదేనా?
చాకోబార్
అప్పుడు తిన్న అప్పుడు చెప్పినారు అంకుల్. ఇక ఫోన్పే
బాయ్ ఎంత? ఇది పట్టుకో, ఫోన్ పట్టుకో.
చాక్లెట్.
మా మూడు ఇచ్చే ఆయనకి ఇచ్చేయి.
అక్క Birthday
thirty five rupees అయితే
పాప మమ్మీ టెన్ టెన్ రూపీస్ అన్నదిగా.
ఏం కాదు,
మళ్ళీ మమ్మీకి ఏం చెప్తా?
అబద్ధం,
ఈ మిడిల్ క్లాస్ అందరూ అబద్ధమే చెప్తున్నారు.
మమ్మీకి అబద్ధం చెప్పాలి.
వేస్ట్ ఫెలోస్. మిడిల్ క్లాస్ అందరూ అబద్ధమే చెప్తున్నారు.
వన్
నడు.
మిడిల్ క్లాస్ అంతా అబద్ధమే చెప్తున్నారట చిన్న అంటుంది. ఓకే దా వేల వేల అక్షరాల డోరే డోరే
గివి తెచ్చిర్రేంది?
ఏంటది?
నేను ఏం నేనేం తెమ్మన్నా?
చాకోబారు
చాకోబార్ ఏం తెమ్మన్నా? కోన్ తెమ్మన్నా? నువ్వేమో
అయ్యో,
చాకోబారు కోన్ ఉండదు. ఏ డోరే రానా.
చాకోబార్ కోన్ కాకుండా కానీ నాకు కోనే కావాలి.
ఈ యొక్క మంచిగా pink colour టెన్ రూపీస్ పింక్ కలర్ చిన్నది.
ఆమె చిన్నారి కోనే తీసుకుంది, కానీ కోన్ వద్దు కోన్ వద్దు ఐస్ క్రీమ్ ఇదే బాగుంటుంది అని చెప్పి నేనే తీసుకున్నా.
తినురా
వద్దా చెప్పు. క్యారే నక్కోరే కొనేసి గమ్మ తినాలే.
బాబా, కోన్ తినాలా?
ఇప్పుడు ఎట్లా ఓపెన్ చేయాలి ఇది?
ఇదే
ఇగో ఇట్లా పట్టుకొని, ఇటు చూడు, ఇట్లా పట్టుకొని, ఇట్లా పట్టుకొని, ఇట్లా ఇగో
బై మిస్టేక్
అగో తమ్ముడు ఓపెన్ చేసిందిగా.
అయ్యో, అట్లనే ఓపెన్ చేసి మళ్ళీ ఇట్లా ఇట్లా ఓపెన్ చేసి
అట్నే దించి కింద దాకా దించుతున్నారు.
ఇగో చిన్నారు ఇగో.
పలిపోయింది.
టాటాడాయ్. ఆహా,
ఎంజాయ్. అట్టే పట్టుకుని పైకి గుంచున్నారు.
వస్తలేదు.
ఇది పట్టుకో, ఇట్లా పట్టుకో, ఏమవుతుంది? ఇది పట్టుకో, అయిపోయా. అయ్యో దానికి
అక్క తిను, నా కోసం తిను తిను.
నీకోసం వేచుంది నా ప్రాణం, నా చిట్టి తల్లి.
ఓ
నా పెద్ద ఉంది మీద అనుకో.
అబ్బా
లేట్ అవుతున్నాడు.
అగో మమ్మల్ని ఏమో రవి రవి అన్నారు.
మమ్మల్ని ఏమో మీరు ఆకలి పెట్టుర్రి, మీరేమో ఇప్పుడు తింటారే అన్నం.
ప్రిన్సీ హాయ్ హలో.
అమ్మా
ప్రిన్సీ మా తమ్ముని ఎత్తుకొని పోతున్నా, బాయ్
వద్దని చెప్పు, వద్దని చెప్పు, వద్దని చెప్పు.
ప్రిన్సీ, బాయ్ ప్రిన్సీ, బాయ్. ఎవరు హలో మేడం, నువ్వు కాదు, ఇక గిరికిటు పారసీనందు మస్తు పేనెట్టిలు ఉంది.
ఏడికి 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 ఏడుకోదాం ఏడుకోదాం.
కావు కావు కావు.
ఏంటిది ఏంటిది ఏంటిది?
మనం పోదాం పప్పు వద్దుదా, మనం పోదాం.
నా పప్ప ఏడి పోతుంది నీ పప్ప?
Bye Princy.
మీరు పోరు, నేను వస్తాను, నేను పోరు.
Bye. Bye.
వద్దు. వద్దు.
సరే బండి నువ్వే నడుపుకో.
బాయ్ చెప్పావు మమ్మీ, బాయ్ చెప్పు మమ్మీ, బాయ్ చెప్పావు.
మమ్మీ బాయ్ చెప్పు. మమ్మీ బాయ్ చెప్పు, హగ్గిచ్చిరా పో.
ఆగు ఆగు ఆగు, ఎట్లా తుడుచుకుంటున్నాను.
మమ్మీ బాయ్ చెప్పు, హగ్గిచ్చిరా.
అగ్గి అగ్గి.
దేశకు జీ వస్తే టాయిలెట్ వస్తే చెప్పాలి, సరేనా?
ఆమె బాత్రూమ్ పోలే.
Bye Princy. Bye.
ఏ అగ్గి చేద్దాం.
డైపర్ ఇస్తున్నా, డైపరు
నాకు లేట్ అయితేనే ఉంది.
లేట్ అవుతుంది, పోదాం పన్నాడు.
ఎట్లా మరి?
టైం రెండు అవుతుందా?
రెండు అవుతుంది.
ఈ షాపింగ్ ఎప్పుడు, ఇంట్లో సామాన్ ఎప్పుడు, ఇవన్నీ తీసుకొని వచ్చేసరికి ఏ నైట్ అవుతుందో ఏందో.
అన్నీ మొక్కలు పెట్టుకుని వస్తే ఇదేం
సో ఫైనల్గా ఎప్పుడైతే వచ్చేసాము జనరల్ బజార్ సికింద్రాబాద్. హాయ్ ప్రిన్సీ, ఎక్కడికి వచ్చినావు?
బుయ్ బుయ్ బుయ్.
బుయ్యి బుయ్యి వచ్చినావా?
అది ఎంత బాగుంది.
గ్రాస్ ముంగట ఉంటాయి పా. ఇలా ఆదివారం జనాలు తక్కువ మంది ఉన్నారు. వీళ్ళకి ఏ షాప్లో పోవాలో అర్థమవుతలేదు. మళ్ళీ గడికి పోతురు, ఏదో ఒక షాప్లో పోయి రాదురి. నడు నడు, అన్నీ వెళ్తులేపా.
హోల్సేల్స్ ఇవన్నీ
అడిగి పోయి ఇగో రేటు చూస్తూనే తీసుకోవాలి కదా, బ బలవంతం ఏం లేదుగా.
ఉన్నారు, అందరూ ఉన్నారు. ఏమి కావాలని అన్నీ ఉన్నాయి. పర్ఫెక్ట్ సామాన్ ఇది మంచిది అన్న.
హలో,
హలో,
పోయినా చూస్తుందంటే ఎంత ఇష్టం పడుతున్నావు?
ఆహా,
ఏం కాదు.
కూర్చో కూర్చో.
సాఫ్ట్ ఉంటుంది, బట్ట మెత్తగా ఉంటుంది. ఎంత డిజైన్కి ఒక్కొక్కటి వేసినా అన్నిట్ల కలర్లు వస్తాయి.
వీడియో కాల్ తీయద్దు అంటున్నాను
వీడియో కాల్స్ ఇంకా ఈడు ఉన్నట్టు అలా కనిపించదమ్మా.
కానీ.
పీచ్ కలర్ బాగుంటది కదా, కలర్ బాగుంటది ఇట్లా.
బాగుంది అది.
ప్రిన్సీ బాగుందా నీకా? ఇలా కలర్స్
పెద్ద బార్డర్ ఉన్నది, పెద్ద బార్డర్ వస్తుంది.
ఉంటాయి ఉంటాయి రా, ఇట్లా కూడా ఉంటాయి.
ఏంటి
ఈ ట్రెండ్
ఇది పైథానీ ఎంత ట్రెండ్ తెలుసా అది?
చీరలు కొన కొనేటోళ్ళకు అమ్మేటోళ్ళకు తెలుస్తాయి, మనకు తెలియదు.
ఇట్లా లోగా ఏమన్నా దాంట్లో కలర్లు ఏమున్నది?
పింకులు మొత్తం పింక్ బార్డర్లే ఉంటున్నాయి.
ఈ పెద్ద బార్డర్స్ అంటే అవి పింక్ రెడ్ అవి వస్తేనే అట్రాక్షన్ కనిపిస్తాయి
ఇదా ఏ ఇది బాగుంది చీర. కట్టుకుంటే మస్తు లుక్ కొడుతుంది. చూస్తే ఇట్లుంది కానీ కట్టుకుంటే బాగుంది.
దాంట్లో కలర్స్.
సేమ్ అది
బార్డర్ వేరు, బార్డర్ వేరు,
బాగా సేమ్
బార్డర్ సేమ్,
సేమ్ అమ్మా,
సేమ్
బార్డర్ కూడా సేమ్.
కలర్లు వేరు అంతే. ఐదు కలర్లు వస్తాయి, నాలుగు కలర్లు, ఐదు కలర్లు,
రెండు కలర్
ఐదు కలర్లు.
చీర పోతుంది అది మార్చేసుకున్నా.
ఎనిమిది వేలట అది, ఎనిమిది వేల చీర అంట. వెయ్యి రెండు వేలు అంటే పెట్టవచ్చు కానీ
మస్తు రేటు చెప్పింది.
కొనా తప్పిలు ఉందమ్మా అని చెప్పినాను. తీ పైకి.
చల్ చల్ నడు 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 రే. చేస్తారు
చూస్తే అన్ని కొనాలనిపిస్తుంది.
ఏమేమి కావాలి ఇప్పుడు? ఏమేమి ఎట్లా ఒక్కటి తీసుకుంటా
ఈమెది
ఆమె చూద్దాం, ముంగడు చూద్దాం పా.
ఇప్పుడు ఏం చీరలకు ఏమేమి కావాలి దానికల్లా?
అవసరం నీ నీకే నీకేది డ్రెస్? ఏ ఊకరా నువ్వు అట్లా
నేను అది తెచ్చుకోలేదు కాదు.
తీసుకోరా
తీసుకుంటా తీసుకుంటా గజ్జలు
మరి మరి ఈడికి ఎంత దొరుకుతున్నావు మళ్ళీ?
ఏ వన్ పట్టలు తెచ్చుకుంటాను
వచ్చిన వచ్చిన మీ ఇంటికి
గజ్వెల్ ఆ చీర ఆడు ఆడు చెప్పిన రేటు అసలు రాకపోవు. ఆడు మూడు వేలు ఇరవై వందలు ఖచ్చితంగా అమ్ముతాడు ఆడు చీర అన్నది. ఒక చీర ఆ పట్టు చీర.
రెండు వేలు
ఇగో బర్త్డేకి గిట్ల లంగా తీసుకో.
ప్రిన్సీకి షాపింగ్. ప్రిన్సీ తింటున్నావా? తింటున్నావా?
జర పెద్దగా అవుతుంది అప్పటి వరకు.
హ్యాండ్స్ నావు ఎంతేగా
వద్దు, మనం వేయించుకుంటే వేయించుకోవాలి, లేకుంటే ఆయన లోపల ఉంటుంది.
ఏమొద్దు ఇప్పుడు కానీ.
ఇప్పుడు ఆయన
ఏ హ్యాండ్స్ ఏమొద్దులే. ఓ మా ఉబ్బరిస్తుంది.
అవును, ఏసీ లేదా?
ఫ్యాన్ ఏరా కదా.
ఫ్యాన్ గాడు ఉంది నాన్న, గాడేనా? కెమెరాలు పెట్టి కానీ ఏసీ లేదు.
కస్టమర్ లేనప్పుడు బంద్ చేస్తారు కదా.
ఏ అమ్మాయి వస్తుంది పెద్దగా నిలబడు నిలబడి పించుగా
అరే దారా, అరే ఇట్రా.
కలర్ ఇది ఓకే అయితే ఆమె కలర్స్ చూపిస్తుంది అక్క.
ఇద్దాం ఇట్రా. ఇట్రా.
ఉండు ఉండు ఈయన ఉండు ఈయన ఉండు. ఎంత చూపి ఎంత పెట్టాలి ఎప్పుడే కానీ. ఏ పెద్ద సైజు
పెద్దగా అవుతుంది.
పెద్దగా మూడేళ్ళ దాకా వస్తుంది, మూడు నాలుగు దాకా వస్తుంది.
ఏదంటే
ఇది వస్తుంది.
ఇది ఓకే.
ఇది వస్తుంది రా.
ఓకే
ఇది ఓకే. దా.
ఏ బొర్ర ఇట్లా.
కూర్చో.
గుర్తు చేస్తలేదురా, ముద్దుగుంటుంది.
ఈ పొద్దున్నాక ఉంటుంది, పొద్దున్నాక ఉంటుంది, తెల్లందాక మమ్మీ అంటది. ఏదిరా?
హ్యాండ్ మెడ పెట్టి ఇట్లా హ్యాండ్.
మమ్మీ ఎటుపోయింది? మీ మమ్మీ ఎటుపోయింది?
చిన్నగా కాదురా.
తిన తిన తిన.
పాయింట్ ఉన్నది.
ఇది బాడీ పట్టదు.
బాగుందా డ్రెస్?
ఇది తెలుసా?
బాగుందా?
అది పైకే ఉంటది. ఆ చిన్న ఆ, అది మీ మోకాల మీదకే ఉంటది.
బాడీలో ఇంట్లో సరిపోదు.
అందులో సరిపోదు.
ఆమెకు
ఇంట్లో ఇంట్లో లెంత్ చూస్తున్నాను కానీ
ఇగో ఈ పైన పైన ఇప్పుడు
సైజ్ పెట్టుకుంటా, పాయింట్ పెద్ద
పించుగా నువ్వు నిలబడు.
ప్రిన్సిలు
మరి ఇది ఏం కాదు.
ఏం కాదు, లూజే ఉంది.
ఆ, ఆ, తొడుగు ఇగో. లంగేసుకో లంగేసుకో తొడుగు.
నాలుగు ఏళ్ళు ఐదు ఏళ్ళు రావాలంటే కష్టం. బట్టలు కొనద్దక్క.
అట్లా అంటలేసిన వాళ్ళకి ఇప్పుడు మందమైన కానీ ఇలా కంఫర్ట్
రెండు మూడు సార్లు వేసినా
ఏదిరా బాగుందిరా.
మొత్తం వెనక అది పెట్టక జిప్పు కొంచెం లోపల కానీ ప్యాంట్ జిప్పు కొంచెం జిప్పుతున్నా.
చున్నీ
చున్నీ.
ఇక
ఇది ఇట్లా వేసుకోవాలి ఇట్లా.
బాగుంది.
ఇది ఓకే.
బాగుంది.
వేసుకోవచ్చు. మన శారీ టైప్ పిల్లలకి ఇప్పుడు శారీ మోడల్ శారీ మోడల్ ఉంటుంది కదా, హాఫ్ శారీ టైప్.
ఆ, ఇట్లా అని ఇగో ఈడ ఎక్కాలి, ఇటా అని ఇటు వేయాలి.
ఇలా వేయాలి. జస్ట్ ఇంత మాత్రమే అట్లంతా
ఈడ ఎక్కాలి.
జస్ట్ ఇక్కడ.
ఆగు బేబీ ఇట్లా చూడు, పోది ఒకసారి అటు ఇట్లా.
బాగుంది.
నీట్గా నీట్గా వస్తుంది స్టెప్ స్టెప్స్.
ఉన్నానా?
బాగుందా?
ఉన్నానా?
ఇక ఇక ఇక
ఇది చిరిగిపోయిందిరా.
ఆ? చిరిగిపోయిందా?
చిరిగిపోయిందా?
ఆ.
ఇక్కడ
ఏంది?
ఏయ్,
బాగుంది.
జిల్ జిల్ కావాలి.
తీయక్ తీయక్ తీయక్.
ఇక దీని కలర్ గాజులు జర మ్యాచింగ్ ఉంటుంది చిన్న.
ఉంటుందా?
జర ఉంటది.
ఉందా?
ఆ, ఉన్నది.
బాగుందా?
గాజు సూపర్.
ఉండండి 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 కిందకే.
కిందకి ఇచ్చిపెట్టు. ఏం కాదురా, నువ్వు ఏం కాదు.
అది చి- పెద్దగా అయింది, కుచ్చుకోబోతుంది. బనీ వేయాలి చిన్న.
అది కొంచెం పక్క జరుగు.
చేస్తా అయిపోయి చిన్న. లేదు ఇలా దుప్పట కాదంట ఇది.
వస్తుంది వస్తుంది.
లూజ్ అవుతుందా?
వస్తుంది వస్తుంది.
ఒక లాస్ట్ కాదు అది. ఇది రేట్ ఎంతనో ఏమో.
ఎంత ఉంది?
ఇంకా మళ్ళీ వాళ్ళకి చిన్నారికి జీన్స్ మీద ఇది ఇట్లా వేసుకొని కింద జీన్స్ వేసుకో.
గట్ల టాప్.
బాగుంది.
ఏ, అవా, ఇట్లా. ఏం దేవులాడుతున్నా?
నాన్న.
सिक्सटी फाइव वाला सिक्सटी रुपीज इनका अंकल.
ఇప్పుడు అరవై రూపాయలు.
हमारा नहीं है दीदी, कंपनी का है।
वो कंपनी का आइटम है। सिक्सटी फाइव है उसमें। नहीं ऐसा नहीं।
हमारा रेट नहीं है वो.
ఇగో ఇవి షార్ట్ టీ షర్ట్, రెండు షార్ట్, రెండు టీ షర్ట్లు.
బాక్స్ ఉంది కాబట్టి ఇచ్చేది.
वो चड्डी बनियान में कुछ भी नहीं मिलता दीदी.
चड्डी बनियान.
बीस बीस रुपए, दस दस रुपए
ఏమైంది?
वो कुछ भी नहीं है, दो तो चले.
ఏం అంటిందేమంటుంది చూడు. అన్ననే వేరే వేరే ఉంది చూడు.
అలాగే బాక్స్ ఉంటుంది అంతే.
పోదామా? అయిపోయిందా?
ఒకటి అవుతుంది. ఫుల్ పిల్లలకి అందరికి షాపింగ్ అవుతుంది. వీళ్ళ ఫ్యామిలీ కానీ వచ్చినాము.
ఉమ్, అందరికీ అయిపోయింది.
మా ఫ్యామిలీ కూడా తీసుకోవాలి. రేట్ అయితే మస్తు రేట్ అవుతుంది. అందరు తీసేసుకున్నారు. నీకు ఒక్కరికే ఉంది బాకీ. అప్పటిదప్పుడు నీకు ఎమర్జెన్సీ మాట.
సరే.
ఎంత పెడతా?
ఫార్టీ రూపీస్.
ఇగో ఇవి, ఇది ఫోర్.
ఫార్టీ రూపీస్
ఇవి త్రీ. మీరు ఆ రోజు కొనుక్కొని తిన్నారా? ఇవి ఫార్టీ రూపీస్, ఆమె ఏమో సిక్స్టీ రూపీస్ అంటుంది.
ప్లేన్ మాత్రమే.
నడు పోదాం ఇక.
సో ఫైనల్ అందరికి బట్టలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు కిరాణం షాప్ కాడికి పోయి కిరాణం షాప్ సామాన్ కిరాణం షాప్ మొత్తం తీసేసుకొని ఇక ఇంటికి
ఏంటా మన
అది తీసుకో ఎయిట్ ఎయిటీ కదా, ఇది ఏడు వందలు
పోవాలి. ఒకటి అనుకుంటే ఒకటి మస్తు రేట్ ఎక్కువ అయిపోయింది.
ఏ
ఒక్కరికి అనుకుంటే ముగ్గురికి అయిపోయిన బట్టలు.
మాకే బిల్ ఎక్కువైందిరా. ఫంక్షన్ మీరు చేసి మేము మే బిల్ ఎక్కువైంది మాకు.
తీసుకోలేక మరి మీరు
బట్టలు ఎక్కువ ఫంక్షన్ చేసుకున్నట్టు బట్టలు ఎక్కువగానే షాపింగ్ ఎక్కువ బిల్ ఎక్కువ.
వస్తాం వస్తాం, బాయ్ బాయ్.
పోతున్నారు అన్నట్టు
నడు నడు నడు. ఇక ఇప్పుడు ఫైనల్గా గాజులు అవుతున్నాయి.
నడువురు కాదమ్మా.
గాజులు తీసుకుంటే పని అయిపోతుంది ఇక.
ఇగో ఇది ఉంటాయి జాకెట్ పనులు
ఉంటాయి ఉంటాయి, మ్యాచింగ్ సెంటర్ ఉందిగా.
ఆయన ఉంటాయి ఉంటాయి. నువ్వు ఫోటోలు తీసినావు కదా చీరలు లంగాలు
ఏంటి? అగో అగో పిలుస్తుంది, పక్క పిలుస్తుంది పో లోపలికో.
ఇగో గీ పాప. ఇగో గీ
సో బట్టల షాపింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫైనల్గా కిరాణా సామాన్ కొనాలి. గిడి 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 గల్లగా
నన్ను కాదు కాళ్ళకు చెప్పులు లేకుండా సికింద్రాబాద్ మొత్తం నడిపిస్తున్నావు నువ్వు ఇలా. నన్ను కాళ్ళకు చెప్పులు కూడా లేవు.
తిరగాలి.
మంచిగా అయింది. అవి తీసుకో మన దగ్గర తీసుకొచ్చాను.
ఆ చెప్పులు మంచిగా లేవు. నచ్చిన చెప్పులు తీసుకొని ఏం లాభం? నచ్చిన చెప్పులు తీసుకుంటే ఎన్ని ఎన్ని రోజులన్నా వేసుకోవచ్చు. తెల్లారి ఏమన్నా ఉప్మా ఉప్మా వేసుకొని ఉప్మానా ఆ మిగిలిందే తింటారు.
మిగిలిన తింటారు.
మిగిలిందే నేను ఇంకా ఉప్మా
ఉప్మా కదా ఇంకా మంత మిగిలిందేమో తింటారు.
సో కిరాణా సామాన్ అయితే తీసుకుందామని వచ్చినాము సికింద్రాబాద్లో, కానీ రేట్లు చూస్తే మాత్రం వాసిపోతుంది ఇక్కడ. మన ఊరికి ఈడ కొద్దిగా డిఫరెన్స్ చాలా అనిపించింది నాకు. ఇక అందుకే ఓన్లీ పేపర్ ప్లేట్లు గ్లాసులు తీసుకొని అయితే బయలుదేరినాము.
చేసేయాలి అన్నం వండి పసుపు చేయి మరి.
పాపకి ఒకసారి ఫోను, పాపకి ఫోను.
ఏడా షాప్ అది?
మధ్యాహ్నం నుంచి తిరిగి తిరిగి ఆకలి అవుతుంది అనేసి సమోసా తిని తిరిగిపోతుంది.
సమోసా తినిపిస్తారా?
చూద్దాం మరి.
సమోసాలు కట్ చేయంగా మిగిలిన పీసులు ఉంటాయా? అవి అట్లా చేస్తాడు వాడు వాడు.
అరే.
టీత్ టీత్ ఏవి? హెడ్ ఏది? Head head హెడ్ హెయిర్ ఏది?
head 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 ఏది?
హెయిర్. నోస్ ఏది? నోస్.
చెప్పింది.
చెప్పినావా?
మూడు షాయలు, నాలుగు షాయలు అక్క నువ్వు తాగింది?
గిన్నె చాయ్ తాగినావా? గిన్నె చాయ్ తాగినావా మనం?
చాయ్ కావు, కాళ్ళు ఎంత మండుతున్నాయి చూడు.
ఓ కొనిసా చెప్పులు చెప్పులు కొనిసంటేనేమో వద్దన్నావు.
ఊరికి వచ్చినాక చెప్పులు కొనిస్తావు, సీట్ అంతా వదిలేసి.
సిటీలో నీకు నచ్చలే కదా.
ఒక్క షాప్ లో గొడవ పోయినావు, అవి ఏమైనా మంచిగా ఉన్నాయి? నాకు నచ్చలేదు.
నీకు నచ్చకపోతే మరి నేనేం చేయాలి దానికి?
సికింద్రాబాద్ లా సికింద్రాబాద్ మొత్తం ఎవరైనా చెప్పులు లేకుండా తిరిగిరా? నేను ఇక్కడ తిప్పింది.
ఆ, నువ్వు ఒక్కదానే తిరిగినావు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే షాపింగ్ అయితే అయిపోయింది. ఇక బట్టలు, ఇంట్లో సామాను మొత్తం అయితే అన్ని ఏది లేదనుకుంటానైతే తీసుకొచ్చినాము. ఇక రేపు కాక ఎల్లుండే కాబట్టి అన్నీ ఈరోజే అందరికి లీవ్ ఉంటుంది కాబట్టి పోయి తీసుకొని వచ్చినాము. ఆ, పిల్లల్ని కూడా ఎంబడి తీసుకొని పోయినాం కదా, ఇక అక్కడికి ఇక్కడికి తిప్పుడు ఎందుకు అని చెప్పేసి పిల్లలు కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళ మేము పోయేసరికి వాళ్ళు పడుకుర్రు. పోయినాము, మా చెల్లె కొంచెం అన్నం వండింది, పసుపులు చేసింది, తిన్నాము. ఎవరి వాళ్ళకు బట్టలు అప్పచెప్పినాము. ఇక మళ్ళీ మేము మా ఇంటికైతే రిటర్న్ అయిపోయినాము. ఎందుకంటే మళ్ళీ రేపు పొద్దుగాల మళ్ళీ డ్యూటీలు ఉంటాయి కాబట్టి వాళ్ళ పనులకు మా ఎవరి ఇళ్ళ కాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇక లాస్ట్ మేమే. ఇక మేమైతే ఇప్పుడైతే మళ్ళీ మా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.